సభకు నమస్కారం. సభకు నమస్కారం. ముఖ్య కార్యకర్తల సమావేశం సూర్యాపేట జిల్లా. రేపు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున జరిగేటువంటి భారీ బహిరంగ సభ కేసీఆర్ గారు ముఖ్య అతిథిగా వచ్చేటువంటి దానికి మా నియోజకవర్గం నుంచి పార్టీ దిశానిర్దేశం ప్రకారం మాకు ఇచ్చిన బాధ్యతలను పూర్తిగా నెరవేరుస్తామని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి రామన్నకు హామీ ఇస్తూ, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారిని నాయకత్వాన్ని కాపాడుకోవాలి, కేసీఆర్ గారిని కాపాడుకోవాలి, కేసీఆర్ గారు బయటకు వచ్చి మన తెలంగాణను కాపాడుకోవాలి. ఆ క్రమంలో మనందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని చెప్పి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఎవడో పనికి రానోడు పొలిటికల్ యాక్సిడెంట్ ద్వారా అయితే కావచ్చు కాక ముఖ్యమంత్రి, కానీ ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కేసీఆర్ ఇష్టం వచ్చినట్టు నోటికి మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోం, తస్మాత్ జాగ్రత్త, నాలుక చీరేస్తాం కొడక అని చెప్తా ఉన్నాం. మాట్లాడితే ఆయన మొన్న మాట్లాడుకుంటే ఏమంటాడంటే అసెంబ్లీ సాక్షిగా భాష బట్టలు ఊడదీసి కొడతా అని మాట్లాడుతున్నాడు. ఈ బట్టలు ఊడదీసి ఇచ్చిన మీకు ఎరికేనా అసలు? రెండు వేల తొమ్మిదిలో వీడు పోటీ చేసినప్పుడు గురునాథ్ రెడ్డి అంటే ఆయన ఈయన గుడ్డలు తీసి కొట్టిండు ఫస్ట్ ఆడ. రెండు వేల తొమ్మిదిలో ఈయన గుడ్డలు తీసి గురునాథ్ రెడ్డి ఆడ కొడితే వానికి ఊ అంటే అదే మంచికొస్తున్నది. ఇక ఎవరి గురించి మాట్లాడినా గుడ్డలు తీసే ముచ్చటే మాట్లాడుతున్నాడు. కాబట్టి మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వస్తే రేపు ఎన్నికల రూపంలో ప్రజలే నీ గుడ్డలు తీసి కొడతారు కొడతా రేవంత్ రెడ్డి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ వేదిక నుంచి ఆయన హెచ్చరించదలుచుకున్నాం మనం. ముఖ్యంగా ఏ పని జరిగినా తెలంగాణ జాతిపిత నా కేసీఆర్ అని మాట్లాడతాడు. ఎస్, తెలంగాణ జాతిపిత కేసీఆర్. తెలంగాణ జాతి కోసం చావు నోట్లో తలబెట్టి తెలంగాణను సాధించిన వాడు తెలంగాణ జాతిపితనే అవుతాడు. తెలంగాణ కోసం పార్టీ పెట్టి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు నిర్విరామంగా పార్టీని ముందుకు నడిపించి ఎక్కడా కూడా చిన్న హింసాత్మక సంఘటనలు చెలరేగకుండా అహింసా మార్గంలో ఆర్టికల్ త్రీని ఉపయోగించి తెలంగాణ సాధించిన కేసీఆరే వంద శాతం తెలంగాణ జాతిపిత, దాంట్లో అనుమానం లేదు అనేటువంటి విషయాన్ని కూడా మనం స్పష్టం చేస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ మనం కూడా గొంతు విప్పాలి, ఒక్కడు మాట్లాడితే వంద మందిని గర్జించాలి, కేసీఆర్ గారి పక్షాన కొట్టాడాలి. అలాంటి లంగాలకు, దొంగలకు, ఓటుకు నోటుకు దొంగలకు మనం సమాధానం చెప్పి తీరాలని చెప్పేసి నేను ఈ వేదిక నుంచి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఇలాంటి లంగాల దొంగలకు బుద్ధి చెప్పడం కోసమే ఒక సందర్భం సమయం వచ్చినప్పుడు వాడుకోవడం కోసం ఏప్రిల్ ఇరవై ఒకటిన జరిగేటువంటి భారీ బహిరంగ సభకు సూర్యాపేట జిల్లా నుంచి కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళి ఆ సభను సక్సెస్ చేసుకొని మన నాయకత్వంలో ముందుకు సాగుతూ వాళ్ళు ఏ కార్యక్రమం పిలుపునిచ్చినా దాన్ని ముందుకు తీసుకుపోదాం. ఇప్పుడు కూడా సూర్యాపేట నుంచి జిల్లా కార్యక్రమాలు కేటీఆర్ గారు పెట్టడానికి కారణం కూడా గతంలో రెండు వేల పన్నెండులో సమర భేరి ద్వారానే ఒకసారి మరొక ఉద్యమానికి నాంది పలికినాం. ఇప్పుడు కూడా మరొక ఉద్యమానికి నాంది పలకడం కోసం జగదీష్ గారు అడిగిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కేటీఆర్ గారికి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం సజావుగా సాగుతుంది. అన్ని జిల్లాలు మీరు పర్యటించాల్సిందే, పార్టీ జెండాని ఎగరవేయాల్సిందే, ఆ కార్యక్రమాన్ని బహిరంగ సభను కూడా దిగ్విజయం చేసుకోవాల్సిందే అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.